నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. ఎందుకు పనికిరావని పడేసే ఇలాంటి బాక్సుల్ని పడేయకుండా కొద్దిగా మార్చుకొని ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట. అందంగా ఈ ముగ్గులు చేసుకోవటం కూడా చాలా సులువు, ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి బాక్సులు కొద్దిగా పెద్ద సైజు బాక్సులు కానీ చిన్న బాక్సులు కానీ ఏవైనా సరే తీసుకోవచ్చు. వీటి మూతలు తీసుకోవాలి. ఈ బాక్సులో కొన్ని పెద్ద బాక్సులు చిన్న బాక్సులు ఉంటాయి కదా. పెద్ద బాక్స్ మూతలు తీసుకుంటే పెద్ద డిజైన్ వేసుకోవచ్చు, చిన్న బాక్స్ అయితే కొద్దిగా చిన్న డిజైన్ వేసుకోవచ్చు. మనం కావాల్సిన దాన్ని బట్టి మూతలు తీసుకొని డిజైన్ వేసుకోవచ్చు అన్నమాట. దీని మీద మనకు కావాల్సిన డిజైన్ మనకు వచ్చింది, మనకి నచ్చింది, ఏది కావాలో ఆ డిజైన్ని గీసుకోవాలి. ఇలా స్కెచ్ తోటి గీసుకుంటే మనకి బాగా కనిపిస్తుంది అన్నమాట. కొంచెం కనిపించేలాగా కొంచెం డార్క్ కలర్ వేసుకుంటే మనకి చేసుకోవటానికి కనిపిస్తూ ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని కొన్ని డిజైన్స్, కొన్ని పువ్వులాగా, ఒక పద్మంలాగా రకరకాలుగా మనకు నచ్చింది వేసుకోవచ్చు అనమాట. ఇదే అని లేదు, మనకి ఏది కావాలో మనకి ఏది వచ్చో అది వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఎక్కువ సార్లు మార్చి మార్చి వేసుకోవటానికి బాగుంటాయి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని మూతల మీద డిజైన్లు గీసుకొని సూదితోటి హోల్స్ పెట్టుకోవాలి. కొంచెం పొడవుగా ఉండే సూది, పెద్ద సూదులు ఉంటాయి కదా, అవి తీసుకుంటే పట్టుకోవటానికి బాగుంటాయి అన్నమాట. ఈ మూతలకి హోల్స్ పెట్టుకోవాలంటే సులువుగా కొద్దిగా సూది వేడి చేసుకుంటే సులువుగా పెట్టుకోవచ్చు. దీనికోసం ఒక క్యాండిల్ తీసుకోవచ్చు, లేకపోతే ఇలా ఆ దీపం వెలిగించుకొని సూది కొద్దిగా వేడి చేసుకుంటూ హోల్స్ పెట్టుకుంటూ రావాలి డిజైన్ మీద. పక్క పక్కన పెట్టుకుంటే నీట్గా బాగుంటుందన్నమాట. మరి దూరంగా పెట్టుకోకుండా కొద్దిగా పక్క పక్కన పెట్టుకుంటే నీట్గా బాగుంటుంది. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, అరగంటలోనే చేసుకోవచ్చు, డిజైన్ బట్టి అనమాట. చిన్న డిజైన్ అయితే అరగంటలో అయిపోతుంది, కొంచెం పెద్దదైతే ఎక్కువ టైము, అంతే ఒక పావు గంట, అంతకంటే ఏం పట్టదు. ఇలా హోల్స్ పెట్టుకుంటే దగ్గర దగ్గరగా ముగ్గు వేసుకున్నప్పుడు అందంగా చాలా బాగుంటుందన్నమాట. డిజైన్ మొత్తం కూడా ఇలాగే హోల్స్ పెట్టుకోవాలి. నాకు ఈ డిజైన్కి అరగంట పట్టింది, అంతే, ఎక్కువ టైం ఏం పట్టలేదు. డిజైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా బాగుంది, నీట్గా వచ్చింది, చాలా బాగుంది కదా డిజైన్. సింపుల్గా ముగ్గు వేసుకున్నప్పుడు అందంగా చాలా బాగుంటుంది అన్నమాట. మీరు ఎటువైపైనా సరే హోల్స్ పెట్టుకోవచ్చు, ఆ వైపు కానీ ఈ వైపు కానీ ఎటువైపు పెట్టుకున్నా ముగ్గు వేసుకోవటానికి వీలుగానే ఉంటుంది, ఎలాగైనా సరే పెట్టుకోవచ్చు. ఇలా ఎన్ని కావాలో అన్ని తయారు చేసుకుని ఈ ప్లేట్ తోటి అందంగా ముగ్గులు వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయి. ఈ ప్లేట్ మీద కొద్దిగా ముగ్గు పిండి వేసుకోవాలి. మనం ఎక్కడైతే ముగ్గు వేసుకుంటామో అక్కడ ఈ ప్లేట్ పెట్టుకుని దీని మీద కొద్దిగా ముగ్గు పిండి వేసుకుని స్ప్రెడ్ చేస్తే డిజైన్ నీట్గా వచ్చేస్తుంది. మీకు కొంచెం థిక్గా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవాలి, కొంచెం ముగ్గు ఎక్కువ వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే థిక్గా వస్తుంది. కొంచెం పల్చగా కావాలి అనుకుంటే కొద్దిగా ముగ్గు వేసుకుని ఎక్కువసేపు స్ప్రెడ్ చేయకుండా ఉంటే చాలు, పల్చగా చాలా బాగుంటుంది అనమాట. అలాగా వేసుకోవచ్చు, ఇలాగ వేసుకోవచ్చు, మనకి కావాల్సిన దాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఇలా డిజైన్స్ రకరకాలుగా వేసుకోవచ్చు, పువ్వులు అందంగా చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత ఇదొక డిజైన్ అనమాట, ఇది కూడా చాలా బాగుంది.
రకరకాలుగా వేసుకోవచ్చు. మీరు కావాలంటే కొద్దిగా మధ్యలో కలర్స్ వేసుకుంటే ఇంకా అందంగా చాలా బాగుంటుంది. వైట్ కలర్ ముగ్గు మీద మధ్య మధ్య కొంచెం కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇలా మధ్యలో కొద్దిగా ఉన్న కలర్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. రకరకాలుగా వేసుకోవచ్చు. ఒక పది చేసుకొని పెట్టుకుంటే ఇవన్నీ కలిపి డిజైన్స్ కొత్త కొత్తగా వేసుకోవచ్చు అనమాట. మనకి కొద్దిగా టైం ఉన్నప్పుడు, కుదిరినప్పుడు ఇలా చేసుకొని పెట్టుకుంటే అన్నీ కూడా మార్చి ఇలా వేసుకోవచ్చు. చాలా అందంగా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడటానికి అందంగా చాలా బాగుంటాయి, నీట్గా ఉంటాయి అన్నమాట. అసలు ప్రింట్ వేసినట్లుగా ఉంటాయి. ఇక బోర్డర్లు వేసుకోవచ్చు. బోర్డర్లు ఎంత బాగుంటాయో. బోర్డర్లు వేసుకోవటానికి ఇవి చాలా బాగుంటాయి. సింపుల్గా హెవీగా బోర్డర్లు వేసుకోవాలంటే వీటితో వేసుకోవచ్చు. డిజైన్ బట్టి బోర్డర్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. మనం చేసుకున్న డిజైన్ బట్టి డిజైన్ కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా హెవీగా బోర్డర్లు వేసుకోవచ్చు. రకరకాలుగా మనం చేసుకున్న డిజైన్ బట్టి రకరకాలుగా బోర్డర్లు వేసుకున్న అందంగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇట్లా ముగ్గుతోటి వేసుకున్న బాగుంటాయి. ముగ్గు కాకుండా మీరు కలర్స్ కావాలంటే కలర్స్ తోటి కూడా వేసుకోవచ్చు. కలర్స్తో నిండుగా బాగుంటుంది అనుకుంటే ఈ డిజైన్స్ కలర్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. రకరకాల కలర్స్ చాలా ఉంటాయి కదా మన దగ్గర. మన డిజైన్కి ఏ కలర్ బాగుంటుందో సెలెక్ట్ చేసుకొని ఆ కలర్ తోటి ఇలా ఈ ముగ్గులు వేసుకోవచ్చు అనమాట. డిజైన్ బట్టి కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ముగ్గు వేసుకోవటం చాలా సింపుల్. ఈ డిజైన్ గీయాలంటే కొద్దిగా టైం పడుతుంది కదా. ఎక్కువసేపు ముగ్గు వేయలేని వాళ్ళు ఇలా తయారు చేసుకొని పెట్టుకుంటే చిటికలో వేసుకోవచ్చు. తక్కువ టైంలో అయిపోతుంది. చూడటానికి కూడా నీట్గా డిజైన్స్ చాలా బాగుంటాయి అన్నమాట. రకరకాల డిజైన్స్, రకరకాల కలర్స్ ఎలా కావాలన్నా సరే అలా మనకి నచ్చినట్లుగా వేసుకోవచ్చు. ఇలా డిజైన్స్ వేసుకోవటానికి మార్కెట్లో చాలా ఉన్నాయి కదా, ఇప్పుడు దొరుకుతున్నాయి, తీసుకోవచ్చు. అవి డిజైన్స్ వేసుకోవటానికి చాలా బాగుంటాయి. కాకపోతే మనం సొంతంగా డిజైన్ చేసుకొని వేసుకుంటే ఆ తృప్తి వేరుగా ఉంటుంది కదా. చూసిన వాళ్ళు ఎవరైనా చాలా బాగుంది అనుకుంటే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అందుకని కొద్దిగా టైం తీసుకుంటే చాలు, ఒక్క అరగంట అరగంటకి ఒక డిజైన్ చేసుకోవచ్చు. కుదిరినప్పుడు ఎన్ని కావాలంటే అన్ని ఒక పది చేసుకొని పెట్టుకుంటే ఇవి బాగుంటాయి డిజైన్స్. మార్చి మార్చి ఈజీగా వేసుకోవచ్చు, తక్కువ టైంలో వేసుకోవచ్చు. చూడటానికి కూడా అందంగా చాలా బాగుంటాయి. ఇలా ముగ్గుతోటి బోర్డర్లు వేసుకోవచ్చు, కలర్ తోటి బోర్డర్లు వేసుకోవచ్చు. మధ్యలో కొద్దిగా కలర్లు లేకపోతే ముగ్గు పెట్టుకుంటే అందంగా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఈ బాక్స్ లోపల ముగ్గు వేసుకొని పైన మన హోల్స్ పెట్టుకున్న ఈ మూత పెట్టుకొని ఇలా కూడా ముగ్గులు వేసుకోవచ్చు, బాగుంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇది కాకపోతే బాక్స్ మూత టైట్గా ఉండాలి. మూత లూజుగా ఉంటే ఇలా ముగ్గు బయటకు వచ్చేసి ముగ్గు అంత నీట్గా ఉండదు. అందుకని మూత టైట్గా ఉంటే మీరు ఇలా సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. ఇంకా త్వరగా అయిపోతుంది.
తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా అందంగా చాలా బాగుంటాయి ముగ్గులు ఇలాంటి బాక్సులతోటి వేసుకుంటే. రాబోయే సంక్రాంతికి కొద్దిగా ముందుగానే చేసి పెట్టుకుంటే ఇలా డిజైన్స్ నచ్చినవి వేసుకోవచ్చు ఇంటి ముందు. చాలా చాలా బాగుంటాయి ఈ ముగ్గులు. తప్పకుండా మీరు ఇలా చేసుకొని అందంగా ముగ్గులు వేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.